Man of masses NTR Dragon set లో అడుగు పెట్టబోతున్నాడు. ఈ నెల 22 నుంచి షూటింగ్ లో ఎన్టీఆర్ జాయిన్ అవుతాడని మొన్నే ఫిల్మ్ టీమ్ అనౌన్స్ చేసింది. కాకపోతే తన ఎంట్రీ సినిమాలోనే కాదు, సెట్ లో కూడా భూమ్ బద్దలయ్యేలా ప్లాన్ చేసినట్టున్నారు. ఏకంగా 10,000 మందితో పూనకాలొచ్చే సీన్ తో ఎంట్రీ ప్లాన్ చేశారట. ఈ పాటికే హీరో లేని సీన్ షూటింగ్ జరిగింది. ధర్నాలు, తొక్కిసలాట లాంటి సీన్లను 4000 మందితో తెరకెక్కించాల్సి వచ్చింది. అదే ఆ మధ్య సెన్సేషన్ అయితే ఇక సీన్ లోకి హీరో వస్తే ఏంటి పరిస్థితి? ట్రిపుల్ ఆర్ లో 2000 మందితో ఫైట్ సీన్ పెట్టి చరణ్ ఎంట్రీని రాజమౌళి డిజైన్ చేస్తే, డ్రాగన్ లో 10,000 మందితో భారీ యాక్షన్ ఎపిసోడ్ ప్లాన్ చేశాడు ప్రశాంత్ నీల్. ట్రిపుల్ ఆర్ లో పులితో ఫైట్ సీన్ ని రాజమౌళి డిజైన్ చేస్తే, ఇక్కడ యుద్ధ ట్యాంక్ తో ఎన్టీఆర్ ఫైట్ సీన్ ని నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేశాడట. ప్రెసెంట్ ఆ యుద్ధ ట్యాంక్ ని కార్బన్ ఫైబర్ తో సినిమా కోసం రెడీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించేలా డ్రాగన్ కోసం ప్రశాంత్ నీల్ ఇంకేం చేయబోతున్నాడు? షూటింగ్ కంటే ముందే ఈ విషయాలన్నీ బయటకెలా వస్తున్నాయి? Have a look.
Triple R దేవరతో 2 pan India హిట్లు సొంతం చేసుకున్న మ్యాన్ ఆఫ్ మాసెస్తో కేజీఎఫ్ 2 భాగాలు, సలార్ లాంటి 3 పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్న ప్రశాంత్ నీల్ సినిమా అంటే పూనకాలు గ్యారంటీ. అలాంటి సినిమా ఎప్పుడో లాంచ్ అయింది. హీరో లేని సీన్లు తీస్తూ డ్రాగన్ టీం బిజీ అయింది. ఇప్పుడు ఇంతకాలానికి ఈ నెల 22న డ్రాగన్ సెట్లోకి ఎన్టీఆర్ అడుగు పెట్టడం కన్ఫర్మ్ అయింది. అది కూడా మామూలు సీన్తో కాదు, గ్రాండ్గానే తన ఎంట్రీ సీన్ని ఇప్పుడు తెరకెక్కించబోతున్నాడట ప్రశాంత్ నీల్. మామూలుగానే తన సినిమాలో హీరోయిజం ఓ రేంజ్లో ఎలివేట్ అవుతుంది. కేజీఎఫ్లో రాకీబాయ్ ఎలివేషన్లు మతిపోగొడితే సలార్లో హీరో ఎలివేషన్ బాక్సాఫీస్ని షేక్ చేసింది. అలాంటి director man of masses entry scene ఇంకెలా ప్లాన్ చేస్తాడు? కేజీఎఫ్లో పెద్దమ్మ అని చాలా పెద్ద గన్నే రాకీబాయ్ వాడాడు. డ్రాగన్లో మాత్రం అంతకంటే పెద్దదే వాడుతున్నారు. అదే యుద్ధ ట్యాంక్. ఇంతవరకు సినిమాల్లో యుద్ధ ట్యాంక్ను వాడారు కానీ దానితో హీరో ఫైట్ చేయటం లాంటి సీన్ని ఎవరూ చూడలేదు. హాలీవుడ్ సూపర్ హీరోల మూవీల్లోనే 1-2 సీన్లు అలాంటివి కనిపించాయి. అయితే అలా సూపర్ హీరోల స్టైల్లో కాదు కానీ మరోలా యుద్ధ ట్యాంక్తో డ్రాగన్ ఫైట్ ఉండబోతోందట. అందుకోసమే కార్బన్ ఫైబర్తో యుద్ధ ట్యాంక్ని పోలి ఉండే వెహికల్ని సిద్ధం చేస్తున్నారు. ఆ డిజైన్ వల్లే ఇలా ఈ మ్యాటర్ లీక్ అయింది. ఈ నెల 22న డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ అడుగు పెట్టబోతున్నాడు. ఇంతవరకు ఓకే, కానీ మొదటి రోజు తనతో ఏ సీన్ తీస్తారనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. 10,000 మందితో అలానే యుద్ధ ట్యాంక్తో హీరో ఫైట్ చేస్తూ ఎంట్రీ ఇచ్చే ఓవర్ the top scene ఉండబోతోందట. 2,000 మందితో ట్రిబుల్ ఆర్లో చరణ్ ఎంట్రీ సీన్కే సీట్లు చింపారు. జంతువులతో ఇంటర్వెల్ బ్యాంక్కి పూనకాలతో ఊగిపోయారు. సో 10,000 మంది ఒకవైపు, యుద్ధ ట్యాంకుతో హీరో ఫైట్ చేయటం మరోవైపు. అలాంటి సీన్తో హీరో ఎంట్రీ అంటే ఇక పూనకాలు లోడవ్వాల్సిందే. మొత్తానికి వచ్చే మంగళవారం కాక వచ్చే మంగళవారం లోపు యుద్ధ ట్యాంకు సిద్ధమవుతుందని తెలుస్తోంది.